దగ్గేది పిత్తేది ఎప్ప గురకలు పెట్టేది, దగ్గేది పిత్తేది ఎప్ప గురకలు పెట్టేది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సంసారం బాగా లే చిక్కు బుక్కు చిక్కు బుక్కు చిక్కు బుక్కు అని అట్లా చేసుకుంటాను పాపము. ఏం బలిసిందా గుద్దకో నా కొడక నీకు లోఫర్ నా కొడక జమ్మం దెంకాను అంతా. ఏం బలిసిందా గుద్దకో నా కొడక నీకు లోఫర్ నా కొడక జమ్మం దెంకాను అంతా.
హాయ్ నా నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసేదంటే మా అమ్మతో చేసిన ఫస్ట్ టైం ప్రాంక్ వీడియో. నిద్రపోతుంటే గొరకలు పెట్టుకుంటూ చేసినది. బాగా వచ్చింది వీడియో, బాగా అంటే బాగా వచ్చింది చాలా. నా వీడియోస్ చూసే అందరికీ, సపోర్ట్ చేసిన అందరికీ thank you so much అన్న. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్. అట్లా మీరు కాక ఇంకెవరున్నారు నాకు సపోర్ట్ చేయడానికి? మీరు కాక ఇంకెవరున్నారు నాకు సపోర్ట్ చేయడానికి? సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చితేనే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో ఎట్లున్నా కామెంట్ చేయండి. నేను ఏదైనా రిసీవ్ చేసుకుంటాను, బాగుందన్నా బాగాలేదన్నా ఏదైనా తీసుకుంటాను. నాకు అలా ఏం ఫీలింగ్ ఏం లేదు. మంచిగా కామెంట్ చేయాలి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా నచ్చిందా లేదా, నెక్స్ట్ ఇట్లా వీడియో రావాలని చేయండి. మా ముద్ద కూడా కంటిన్యూయింగ్ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసేది మాత్రం మర్చిపోద్దండి ఈ వీడియో ప్లీజ్ అన్న. Thank you so much అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
ఏ ఏది అట్లా పెడతాను గొరగలు?
నేనే ఇప్పుడు పెట్టినా
ఏం చేస్తా అన్నం తినాలా వద్దానని చెప్పు. రాత్రంతా పెడతానే ఉన్నావు అప్ప ఎప్ప గురకలు. మళ్ళీ ఏం చేస్తానంటున్నాడు పాప ఎప్ప. ఏ దున్నపోతు మాకు మూడా పైకారు నా కొడుక.
నేనే ఇప్పుడు పెట్టినా నీ అబద్ధం. నిద్ర వస్తుంది, లేపద్దు నన్ను నువ్వు.
సెల్లు సెల్లులో రికార్డ్ చేసి రాత్రంతా పెడతాను, పద్దెనిమిది చూపిస్తాను. ఎట్లా గురకలు పెట్టు చూపిస్తాను నీకు. ఏ ఏది అట్లా పెడతాను ఉవ్వా ఉవ్వా అని? ఏ ఏది అట్లా పెడతాను ఉవ్వా ఉవ్వా అని? మంచినీళ్ళంతా తిని నిమ్మలంగా.
ఏ
లేదు, నేను వరుసుకుంటాను. నా దగ్గర
పాయకా నా కొడుకున్నట్టున్నాడు పేపర్ సావడుగా.
నా దగ్గర అరసద్దు.
ఏం చేస్తావు లేకపోతే నువ్వు?
అరిచినా ఉంటే నాకు మెంటల్ వచ్చింది అనుకో, మెంటల్ నా కొడుకు నేను మళ్ళీ
మెంటలు వస్తే గుద్ద మూసుకొని బయట అనుకో రేపు నుంచి. మెంటలు వస్తే గుద్ద మూసుకొని బయట అనుకో రేపు నుంచి.
నేను మళ్ళీ పెట్టుకున్నా పెట్టినా నిందలు నూకద్దు నువ్వు.
నిన్న నీకు పాపం ఎప్పకి రికార్డ్ చేస్తాను సెల్లులో గుద్దలో గుద్దంతా వాళ్ళు కొడుతున్నావు అట్ట నీకు మరి నా కొడుకున్నట్టున్నావు.
నువ్వా లేకపోతే నాకు నిద్ర చాలే ఇప్పుడే.
రాతంటే పిచ్చిలేస్తావు, గురకాలు పెడతావు, ఎట్టమనుకోవాలా మిగతా వాళ్ళు? రాతంటే పిచ్చిలేస్తావు, గురకాలు పెడతావు, ఎట్టమనుకోవాలా మిగతా వాళ్ళు? లే చిన్నపోతు నా కొడుక, పాయకా నా కొడుక, నీకు నా కొడుకున్నట్టున్నాడు వీడు. గుర్రలు పెడతాను చూడు, నేను చెప్తా, మగ మీద నీళ్ళు వెళ్తా. పైకి లేయి. టైం ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. లేచి అయినా పని చూసుకుని లే. అన్నం తినేటప్పుడు కానీ ఎప్పుడు గురకలు పెడతానే ఉంటాడు. నీలే మూడుసార్లు గుర్రలు పెట్టినా చూడు, మూడు అట్లా పలగొడతా నీకే. లేసాలేనా? లే ఏంది ఇట్ట పెట్టాలి వీడు? అన్నం తిన్ని సా తినివా నువ్వు? ఏంది ఇట్ట పెట్టాలి వీడు? అన్నం తిన్ని సా తినివా నువ్వు? లేలే ఏం పెడతాడు ఎప్ప గురగలు? ఆ వినిపిస్తాను రోడ్లేకి, రోడ్డు అవతల వినిపిస్తాను, ఇంకా ఏరే ఊరికి వినిపిస్తాదేమో.
నువ్వు ఊరికే పెట్టద్దు, నన్ను లేపొద్దు. నువ్వు పెట్టుకుంటా అంట కూరకలు తినుకుంటా తినుకుంటా.
నేను పెడతానా నువ్వు పెడతానా అడుగు పోయ్యారా బోర్డు పెడతాను తెలుస్తుంది. పరకాలు మగ కూడా తగ్గేది పిత్తేది ఎప్ప గురగలు పెట్టేది, తగ్గేది పిత్తేది ఎప్ప గురగలు పెట్టేది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇంకా అంతా అంతే. ఇంకా నిద్ర లేకుండా సావలు రాతంతా ఎప్పుడు బాగా నిద్రపోతాడు దున్నపోతు నిద్రపోయినట్ట. ఏ
ఏంది ఏ అనుకుంటాను, నాకు బీపీ వచ్చింది అనుకో, బీపీ నా కొడుకునే,
రోజు ముసలేవాయ్ ఏ సావలు కాలే, రోజు ముసలేవాయ్ ఏ సావలు కాలే.
బీపీ నా కొడుకునే.
రెండు బీపీ వస్తాయి చెప్పక, లౌడాలో బీపీ వస్తాయి చెప్పకి. లేలే వెయ్యాలా నువ్వు?
ఏంటికి లేస్తా నేను? నువ్వు లేమంటే నేను లేను ఇప్పుడు పైకి.
అదే ఎందుకు పెడతా గురకలవా?
నువ్వు పెడతా అంటావు, నేను పెట్టినే పెట్టలే.
ఎవరు పెట్టేది సెల్లులో రికార్డ్ చేసి చూపిస్తాను చూడు. నేను పెట్టేది నువ్వు పెట్టేది నేను పెట్టేది తెలుస్తుంది.
నువ్వు పెడతా అంటావు,
లేలే ఫస్ట్ పైకి లే.
లేకుంటే యాక్టింగ్ చేస్తా అంటావు నిద్ర లేపేకి.
చెప్పని ఇద్దరు లేపేసి యాక్టింగ్ చేస్తుంటారు. ఇంకేం పనిలే నాకు, పక్కన యాక్టింగ్ చేస్తుంటా. చేస్తావా లేదా? లోపల నా కొడుక దేవత నా కొడుకుని చెప్తున్నాడు వీడు. ఏ ఏ కట్టవేస్తాడు
నేను ఆడ పెట్టలేదులే, నువ్వు అన్నీ ఊరినే ఓవరాక్షన్ చేయొద్దు. నాకు అసలు రాదు గురకలే రావు నాకు అసలు.
గురకలే రావు నెప్ప నంగ
ఓ మళ్ళీ నాకు రానే రావు. పనుకోని నన్ను ఊరికే
నంగ చెప్ప
నేను పనుకోని
పనుకోక ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఆ దొంగ గురకలు చేస్తున్నా పనుకొని అంటున్నావు.
ఏందో ఒకటి జవరుతూనే ఉంటావు కదా, ఏందో ఒకటి నెమరేస్తానే ఉంటావు వెనుగుడ్డు వేసినట్ల.
నా ఇష్టం. చెప్పుతా వస్తా వస్తా. ఏమి వాదాకాలు తెగుతున్నావు లోపల నా కొడక నువ్వు?
ఏదో ఒకటి ఏ ఏదో ఒకటి
ఏమి వాదాకాలు తెగుతున్నావు లోపల నా కొడక నువ్వు?
వేస్తానే ఉంటావు, వెనుగుడ్డు వేసినట్లు నెమరేస్తానే ఉంటావు.
లేదు అట్టే పస్తులు ఉంటారు ఎప్ప కోసం. ఎప్ప తెచ్చి పెడతానని పస్తులు ఉంటా. నువ్వు లేదు దిగు తింటావు ఇప్పుడు పంది తింది ఎట్లా అట్టే నువ్వే అట్లా మూతి పనులు పలగొట్టేవాళ్ళు లేక నీకు చాలా కానగలే.
ఏంది
చేస్తావా లేదా?
పనుకున్నా నన్ను పనుకొని సైలెంట్గా
నువ్వు బాగా అనుకున్నావు పుచ్చుకోకట్లా పనుకుంటాను చెప్ప గురగాలు పెట్టుకుంటా. వెయ్యి
ఏంది లేయి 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 అనుకుంటా పక్క మానవాడ ఆడపోయి తినిపో రోడ్లో.
నువ్వేమనుకోపో రోడ్లో మంచం వేసుకొని వనుకోపో. నువ్వేమనుకోపో రోడ్లో మంచం వేసుకొని వనుకోపో.
ఆమె
రోడ్లో ఊరు బయట ఆడ సేన్లో అనుకోపో. రోడ్లో కూడా వాళ్ళ అడ్డం జనాలు తిరిగేకి ఆ అనుకోపో. సేన్లో సేన్లో అయితే ఊరు లేపడుకో. ఎంతన్నా గురకాలు పెట్టుకో, మైకి పెట్టుకొని గురకాలు పెట్టుకొని అట్లా ఇద్దరు ఊరంతా ఇటు పడేది అట్లా. ఏ అన్నం తిన్నప్పుడు ఏం అనుకుంటా నిన్ను వాంతి చేసుకుంటా అట్లే, నిన్ను వాంతి చేసుకుంటా అట్లే.
ఏంది వాళ్ళు లేబొద్దు నన్నే
చేస్తావా లేదా? గురకాలు పెట్టినా చూడు నీకు మిరకాయలు తెచ్చి ఒట్టి మిరకాయలు గుంత పొగెత్తా రాత్రి పూట. అది మేలుకున్నావు తెల్లార్లు. ఇప్పుడు తెలుసా ఎవరుకున్నావు పెట్టింది. రాత్రి సెల్ ఆన్ చేసి నీ మనం దగ్గర పెట్టి పద్దనే వినిపిస్తాను. నువ్వు ఇట్లా పంది పెట్టి అట్లా దున్న పోతు పెట్టి అట్లా బురకలు పెట్టాలంటావో తెలుస్తాను నీకు. మనిషి అయితేనే కదా నువ్వు దండం పెట్టు నీకన్నా కొంత.
సైలెంట్గా ఉండు. నువ్వు బీపీ తెప్పింది నాకు ముందే బీపీ అనుకో, బీపీ నా కొడుకు నేత.
బీపీ వస్తే ఎవరు చెప్తున్నారు? నేను ఫోన్ తీసుకొట్టాగా ఫోన్ తీసుకొట్టాగా ఉన్నట్టున్నాడు వీడు.
నీకు అంత అడ్డం అయితే ఆడపోయి తినిపో రోడ్లో.
నువ్వు తినిపో, నువ్వు లేస్తావు కదా, ముందు లేచినట్టు లేచి ఇంకా నిన్న పొద్దున్నట్టు తిని నువ్వు ఊరేగుతావు కదా తిరిగేకి ఫ్రెండ్స్ దగ్గర.
నేనేం తినలే.
అదే ఎందుకు నువ్వు తినిపో. సంసారం అనే బాధ్యత ఉంటే చేయవట్లా.
సంసారం బాగున్నారా? సంసారం బాగున్నారా? తగ్గే సంసారం బాధ తెలుసా నీకు? తెలిస్తే అప్పుడు తెలుసా నీకు? లేసావా లేదా? ఏ నేనే ట్రైన్ పోతా, రోడ్డు ట్రైన్ అలా అంటే కుయ్ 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 అని సౌండ్ పెడుతున్నావు.
ఏంది
కొత్త కొత్త గురకలు నేర్చుకుంటున్నావు అప్ప నువ్వు. లేకపోతే అదే పనిగా పెడుతున్నావు. రోడ్డు మీద ట్రైన్ పోతా చూడు, కూ చిక్కు బుక్కు చిక్కు బుక్కు చిక్కు బుక్ అని అట్లా చేసుకుంటాను పాపము. కూ చిక్కు బుక్కు చిక్కు బుక్కు చిక్కు బుక్ అని అట్లా చేసుకుంటాను పాపము. పాపము అయ్యా ఏ
ఏంది ఏమి ఏం చెప్పు.
నెయ్యే
ఏ నేను లేనులే, నువ్వు లేసుకొని పో, ఆడ పోయి తినుకో బయట,
నువ్వు ఏ కావాలంటే గురకలు పెట్టద్దు నువ్వు.
ఆడ తిని బయట తినిపో.
నువ్వు తినిపోయి ఊర పని తిన్నట్టు దున్నపోతు నా కూడా ఊర పని అన్నా మేము నీకన్నా మొన్న తింటా సైలెంట్ నువ్వు పచ్చి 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 అని తింటా నేను తినేది అంతే. ఇంకా కూరగాయలు పెట్టేది నిద్రపోయేది రాత్రి అంతా. వీడు ముద్దు ఉన్నట్టున్నాడు.
సేమ్ ఎట్లా చదువుతావు తెలుసా నువ్వు?
ఎట్లా చదువుతున్నాడప్ప
ఎనగొడ్డు ముసురు నీళ్ళు తాగినా కదా.
నువ్వు? దున్నపోతు పాలంపోకోడు ఉన్నట్టున్నావు. దున్నపోతు ఎనగొడ్డు అవన్నీ ఉంటాయి చూడు. ఇంకా ఏంటి ఏంటో విచిత్రమైన అన్ని జంతువులు. దానికన్నా అద్దుమానం తింటావు నువ్వు. కలిపి నీకన్నా పంది మేలు. పంది ఎనుగొడ్డు దున్నపోతు అవన్నీ మేలు.
సేమ్ ఎనగొడ్డు ఇట్లా నెంబరేస్తాను అట్లే నెంబరేస్తాను ఎనగొడ్డు సేమ్.
ఏలే ఏం బలిసిందా గుద్దకో నా కొడక నీకు లోకర్ నా కొడక జమ్మం దెంకానే అంతా. ఏం బలిసిందా గుద్దకో నా కొడక నీకు లోకర్ నా కొడక జమ్మం దెంకానే అంతా. ఏమైనా పాపను ఊరికే ఉండంటే చాలా ఎక్కువ చేస్తున్నావు తగ్గించుకోరంతా. తగ్గించుకొని మాట్లాడు. అమ్మయ్యా అన్నంలే కంటే వచ్చి తల్లి అమ్మయ్యా దగ్గంతా నీ ఎట్లా తినేది అమ్మయ్య అమ్మయ్యా అన్నంలే కంటే వచ్చి తల్లి అమ్మయ్యా దగ్గంతా నీ ఎట్లా తినేది అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య. తినేడు నాకు తెలుసు. తినిచ్చేవాడైతే చేయడు ఎవరు. ఆ పక్క తిరిగి పనుకొని దగ్గుతారు. ఇలా ఊరని చేస్తాను ఇది. ముదురష్టవాడా ఏదో అట్లా పెడతావు కోతింట్లో కుక్కు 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 అంటే కోతి అట్లా పెడతాను కోతి పెట్టట. ఏ బాగా నా పడుతున్నట్టున్నావు ఏలే, బాగా నా పడుతున్నట్టున్నావు ఏలే.
ఏమి నాకు రావు, నేను సైలెంట్ పనుకున్నా, పనుకోని నన్ను.
పనుకున్నా సైలెంట్ చెప్ప నంగప్ప, నంగలకే నంగ చెప్ప చెప్ప సైలెంట్ పడుకున్నాడంట. నిన్నప్పుడు నా పడుకున్నట్టున్నావు. అమ్మయ్య అమ్మాయి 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 అక్కడ చూడు చూడు అమ్మయ్యా, నా కొడుకున్నాడే, నా కొడుకు అమ్మయ్యా, నువ్వు పన్నా కొడుకు, నా కొడుకున్నాడే, నా కొడుకు అమ్మయ్యా, నువ్వు పన్నా కొడుకు. నేను అన్నం అన్నగా నేను పంపులు ఇంట్లో అన్నం తింటే మన శాంతిగా అన్నం బాగుంటుంది.